హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. రీసెంట్ డేస్లో ఒక 3 డేస్ వరకు వ్లాగ్స్ అవి పోస్ట్ చేయలేదు. కొంచెం చిన్న హెల్త్ ఇష్యూ అనమాట. అది ఫీవరో ఏంటో నాకు తెలియదు, కానీ కొంచెంగా నలతగా ఉండి వీడియోస్ అనేవి పోస్ట్ చేయలే అనమాట. ఇదిగోండి నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయాన్నే చక్కగా ఇలా ఇంట్లో ఏవో ఒక దేవుడి పాటలు వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పిల్లలు నిద్ర లేచేటప్పుడు కూడా ఇలాంటి భగవంతుడి పాటలు ఏవైనా వింటూ నిద్ర లేచారనుకోండి, వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది. అలాగే మనం ఉండే విధానాన్ని బట్టి మన పిల్లలు కూడా అలాగే తయారవుతూ ఉంటారు. మనల్ని చూసి కొన్ని నేర్చుకుంటారు. వాళ్ళకు కూడా నోట్లో ఆ సాంగ్స్ ఒక్క లైన్ అయినా కనీసం నోట్లో అలా ఆడుతూ ఉంటుందన్నమాట డే అంతా కూడా. ఒక మంచి పాట వింటే ఆ రోజంతా ఎంత హాయిగా ఉంటుందో కదా మనసుకి. అలా ఏవో ఒక పాటలు అవి ప్లే చేస్తూ ఉంటాను. అలాగే ఇదిగోండి అంతా కూడా క్లీనింగ్స్ అయిపోయాయి. ఇవాళ చాలా తొందరగా నిద్ర లేచానమాట. ఇది ఫ్రైడే రొటీన్ అండి. ఇదిగోండి సింపుల్గా ముగ్గు వేశాను. రీసెంట్ డేస్లో ఒక కామెంట్ వచ్చిందండి, ఫ్రైడే రోజు మెలికల ముగ్గులు వేయొద్దు అని అన్నారు. నాకు తెలియదండి అసలు అలా ఈ రోజు వేయొద్దు ఆ రోజు వేయాలి అనే విషయం అయితే నాకు తెలీదు. మీరు చెప్పిన తర్వాత ఓకే ఇలా కూడా ఉంటుందా అని తెలుసుకున్నాను. ఇదిగోండి ఇంకా ముగ్గు అయితే వేసుకున్నాను ఇలా సింపుల్గా రంగులో అవి వేసుకొని ఇంకా ఇలా గుమ్మాన్ని కూడా అలంకరించుకున్నాను అనమాట పసుపు కుంకుమలతో చక్కగా. నెక్స్ట్ ఇంకా పూజా మందిరంలో పూజ చేసేసుకోవడమే. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు అవి ఒక వారం వీలు కాని వాళ్ళు ఇంకొక వారం అలా చేసుకుంటూ ఉంటారు. అలా ఇంకా 3 వారాలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇది మూడో వారం పూజ అండి. నేను నార్మల్గా పూజ చేసేసుకోవడమే. నాకు ఇంకా ఇంతవరకు ఇలా అలంకరించుకొని అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని చిన్న బెల్లం ముక్కని అలా నైవేద్యం పెట్టుకున్నాను. నిన్న కృష్ణాష్టమి రోజు నేను ఒక షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేశానండి. అది ఇప్పుడుదా అని అడుగుతున్నారు. లేదు, అది లాస్ట్ ఇయర్ది. సో నేను ఒక చిన్న షార్ట్ వీడియో రూపంలో పోస్ట్ చేశాను అనమాట. ఇంట్లో కూడా నార్మల్గా పూజ అయితే చేసుకున్నాను. సో వీడియో అది ఏం పోస్ట్ చేయలేదు, అందుకని అలా గుర్తుగా ఉంటుంది కదా లాస్ట్ ఇయర్ పిక్స్ అవి అని చెప్పి పెట్టానన్నమాట. అందరూ కూడా బాగుందన్నారు, thanks అండి. అలాగే ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ నేను లంచ్ బాక్స్ కోసమే స్టార్ట్ చేస్తానండి. ఇవాళ సింపుల్గా అయిపోయే వంటలే. మార్నింగ్ టైమ్స్లో ఎప్పుడే కానీ సింపుల్గా అయిపోయే వంటల్ని పెట్టుకుంటాను. ఎందుకంటే హడావిడి ఉంటుంది, పనులు అవి ఉంటాయి, లంచ్ బాక్స్లు, స్నాక్స్ బాక్స్లు ఏ ఒక్కటి మరవకుండా అన్ని టైంకి అందివ్వాలి కదా. రైస్ పెట్టేశాను, అలాగే అటువైపున పాలు ఇంకా పప్పు పెట్టేశాను చారు కోసము. ఇక్కడేమో పొట్లకాయలేమో ఫ్రై చేసేస్తున్నాను అనమాట.
పొట్లకాయలు పాలు పోసి వండితే చాలా బాగుంటుంది టేస్ట్. కానీ నేను అది తక్కువే కొంచెం ఫ్రై చేస్తూ ఉంటానన్నమాట ఎక్కువగా. పాలు పోసి వండే కూర ఆ ఒక్క పూటకే బాగుంటుంది, అది కూడా వేడిగా తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది. మళ్ళీ దాన్ని స్టోర్ చేసి ఇంకో పూట లేదా చల్లారిన తర్వాత తినడం అనేది ఎందుకో అంత బాగుండదు అనిపిస్తుంది. అందుకని ఎక్కువగా ఇలా ఫ్రైజే చేస్తూ ఉంటా. ఇంకా పప్పు ఉడికిన తర్వాత అందులో చింతపండు రసం వేసి ఉడికించేసేయడమే, చారు అయిపోతుంది. ఇటువైపున పాలయ్యాయి కదా, అది ఆపేసాను. రైస్ కూడా కంప్లీట్గా ఉడికిపోయిందండి. ఇది గిన్నెలో వండుతున్నాను నేను ఇవాళ. అన్నం వార్చకుండా అక్కడికక్కడికే ఎసరు పెట్టేస్తాను అనమాట. అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్ళు అలా వేసి వండుతాను. ఇంకా అది దమ్ అయిపోతుంది. ఈలోగా ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. రొటీన్గా ఎప్పుడూ చేసేలాగే ఉల్లిపాయలు అవి తాలింపు వేసేసాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అయిన తర్వాత ఇదిగోండి పొట్లకాయ ముక్కలు అవి వేసుకొని వేయించేస్తున్నా. ఇవి చాలా బాగుంటాయండి, లేతగా ఉండేవి. మనకి చక్రాల్లా కూడా కట్ చేసేయచ్చు, కానీ నేను ఇలాగా మిడిల్లో ఉన్న గింజలు అవి తీసి వేసుకుంటాను అనమాట. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మూత పెట్టి మగ్గించేస్తున్నాను. ఆ తర్వాత అటువైపున పప్పు ఉడికిపోయింది. అయితే ఒక కామెంట్ కంటిన్యూస్గా అడుగుతూ ఉన్నారు, ఇది 4 పొయ్యిల స్టవ్ కదా, మీకు అసలు సెగ తగలదా, చేతులు కాలవా అని అడుగుతూ ఉంటారు. అవుతూ ఉండదండి, 100% అవుతుంది. ఎందుకంటే హడావిడిగా మనం వంటలు అవి చేస్తూ ఉంటాం కదా. ఇటువైపున అనుకుంటూ ఇప్పుడు స్టీల్ కడాయి ఉంది, కంపల్సరీగా అప్పుడప్పుడు చురకలు అవుతూనే ఉంటాయి నాకైతే. అట్లా అన్నిసార్లు మనం ఇంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కోసారి అవుతుంది. ఇలా అయితే ఇదిగోండి చేసేసుకుంటున్నాను వంట. పొట్లకాయ అంతా కూడా కుక్ అయిన తర్వాత అందులో ఉప్పు కారం వేసి ఒకసారి కలుపుకున్నాను. అందులోనే లాస్ట్లో కొంచెం వేయించిన పల్లీ పౌడర్, ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో, కొంచెం నువ్వుల పొడి పల్లీ పొడి అది చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అన్నం అయిపోయింది, దించేసాను. అలాగే పొట్లకాయ ఫ్రై కూడా తీసేసి ఇక్కడ టీ మరిగిపోయింది ఈలోగా ఇంకా టీ కూడా వేసేస్తున్నాను నాకు మా వారికి. ఇంకా నేను కొంచెం అది అలా తాగేసి వెంటనే వచ్చేసాను. అసలు టైం అనేది ఆగదండి, మార్నింగ్ టైమ్స్ చాలా చాలా బిజీగా ఉంటుంది కదా. ఇంకా ఇలా పిల్లలకి ఫస్ట్ లంచ్ బాక్స్లు అవి పెట్టేస్తాను అనమాట. ఆ తర్వాతే నేను బ్రేక్ఫాస్ట్ అనేది లాస్ట్లో చేస్తాను. ఎందుకంటే ఈ బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు అప్పటికప్పుడు చేసామనుకోండి వేడిగా ఉంటుంది కదా, ఇంకా ఇది చల్లారిపోయిన తర్వాత కొన్ని బాగుండవు. ఇప్పుడు నేను ఇడ్లీతో ఇలా ఊతప్పంలాగా వేసిస్తున్నా, పైన కొంచెం నెయ్యి వేసేసి కందిపొడి చల్లానమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇలా ఇవాళ బ్రేక్ఫాస్ట్ అందరినీ పంపించిన తర్వాత ఒక్క 15 మినిట్స్ అలా రిలాక్స్ అవుతాను.
మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను ఇవాళ 4 o'clockకి నిద్ర లేచాను. 4 o'clock నుండి ఇప్పుడు 8:30 వరకు కూడా కంటిన్యూస్గా వర్క్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అస్సలు రెస్ట్ అనేది ఉండదు. కాళ్ళు బాగా లాగేస్తూ ఉంటాయి కదా, కాసేపు అలా కూర్చొని చిన్న చిన్న డస్టింగ్ అది ఏదైనా ఉంటే చేసుకుంటాను. అలా పైన సర్ఫేస్ అది క్లీన్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ ఉర్లి డెకర్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నానండి అమెజాన్లో, చాలా బాగుంది ట్రే వుడెన్ది, చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే మనకు ట్రెడిషనల్గా బాగుంటుంది కదా, మరి ప్లాస్టిక్ అలా కాకుండా ఇలా డిఫరెంట్గా డెకర్ పర్పస్ కోసం అని తీసుకున్నా. ఇదిగోండి ఫ్లవర్స్ వేసేసి ఉర్లీలో అందులో కొంచెం జవాదు పౌడర్ వేసుకున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. మనం గుడికి వెళ్తే ఎలా అయితే అనిపిస్తుందో మంచి ఒక పీస్ఫుల్గా అలా ఉంటుందన్నమాట. ఇంట్లోకి ఎవరైనా ఎంటర్ అయినా కూడా చక్కటి స్మెల్తో ఇల్లంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇదిగోండి ఈ చిన్న పాట్ పెట్టుకున్నాను. ఇది రీసెంట్ డేస్లో నేను డిఐవై చేశాను, మీకు తెలుసు కదా. ఒక పాట్ ఉంటే దానికి అలా పెయింట్ చేసి మిరర్స్ అవి అంటించాను. ఇలా మనకు నచ్చినవి ఏదో ఒకటి, ఒక చిన్న ప్లాంట్ కానీ లేదంటే ఒక ఫ్లవర్ కానీ అట్లా మనకు కంటికి ఇంపుగా మంచి రంగులతో అలా డెకర్ చేసుకుంటుంటే బాగుంటుంది. మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఇల్లు కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. చిన్న చిన్న మార్పులు అంతే. ఈ చిన్న మార్పులు చాలా అందాన్ని తెస్తాయి మన ఇంటికి. సోఫా ఏంటంటే ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా సెట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడూ వాల్ సైడే ఉంటాయన్నమాట ఈ సింగిల్ సీటర్ కూడా. కాకపోతే నేను అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయింది కదా, టైం అయితే ఇప్పుడు 9:30 అలా అవుతుంది. ఇప్పుడు నేను ఇంకా ఎదురింటి అమ్మాయి వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారంట. సో ఏదైనా కొంచెం హెల్పింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను వెళ్ళాను. ఈ టైంలో ఏంటంటే పిల్లలు అందరూ వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి మనకి ఇంట్లో పనులు అవి అయిపోయి ఉంటాయి కదా. ఇంకా నేను ఎలాగూ చేసుకోవట్లేదు ఈ ఇయర్ కాబట్టి హెల్ప్ అయినా చేద్దాం, కనీసం నయనానందమైనా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా వాళ్ళు చక్కగా పూజ చేసుకున్నారు, బాగా అలంకరించారు. మంచిగా మామిడాకులు అరటాకులు ఎంత బాగుందో అమ్మవారు కదా, చిన్నగా భలే డెకర్ చేశారు. ఇంకా నేను కూడా వెళ్ళి కాసేపు అక్కడే ఉండి వ్రత కథ అంతా కూడా విన్న తర్వాత ఇంకా తాంబూలం తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా కొంచెం రెస్ట్ తీసుకున్నానండి. చెప్పాను కదా ఒక 2 డేస్ నుండి ఎందుకో అసలు బాగుండట్లేదు. అయితే మా ఇంట్లో ఏంటంటే ఈ మధ్య ఏం చేసి పెట్టట్లేదు నేను పిల్లలకి. అంటే మామూలుగా నిల్వ ఉండే స్నాక్స్ అవి కాదు కానీ ఏవైనా పూజలకి అలాంటప్పుడు మనం నైవేద్యాలు అవి డిఫరెంట్గా చేస్తుంటాం కదా, భక్ష్యాలని ఏవైనా, అట్లా ఏం చేయట్లేదు అనమాట ఈ మధ్య. పిల్లలు అడుగుతూ ఉన్నారు అమ్మ భక్ష్యాలు చెయ్యు అని చెప్పి. అందుకని ఇవాళ ఇదిగోండి ఈవినింగ్ వీళ్ళు వచ్చేసరికి చేసి పెడదామని చెప్పి చేస్తున్నా. ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడే మొదలుపెట్టేశాను అనమాట.
ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో శనగపప్పు తీసుకొని ఉడికించేసానండి చక్కగా కడిగేసి. అందులోని ఇప్పుడు నేను క్వాంటిటీ ఎలా తీసుకుంటానంటే 1 గ్లాస్ పప్పుకి 1 గ్లాస్ బెల్లం తీసుకుంటాను. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇదిగోండి ఇలా చక్కగా ఉడికించుకోవాలన్నమాట అడగంటకుండా. చల్లారిన తర్వాత పూర్ణం పట్టేసి ఇంకా భక్ష్యాలు చేసేయడమే. ఇందాక నేను కవర్లో చూపించిన రవ్వ ఏంటంటే చిరోటి రవ్వ అంటారు దాన్ని పేని రవ్వ అని కూడా అంటారండి. ఎక్కువ సూపర్ మార్కెట్స్లో అలా అయితే దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరకవచ్చు. నేను ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను అనమాట. ఇదిగోండి ఎంత చక్కగా వస్తాయో భక్ష్యాలు అనేవి. ఇట్లా ఎంత పల్చగా అయినా మనం చక్కగా ఒత్తేయచ్చు అనమాట. ఇంకా పూర్ణం కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా దీన్ని చక్కగా ఇలా పిండిలో పెట్టేసి భక్ష్యాలు నొక్కేసేయడమే. మా ఇళ్ళల్లో ఎలా అంటే ప్రతి పండగకి భక్ష్య భోజనం ఉంటుంది. ప్రతి పండగకి ఇప్పుడు ఏదైనా ఉగాది కావచ్చు, వినాయక చవితి కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, సంక్రాంతి, ఎవ్రీ పండక్కి ఇవి చేస్తుంటాం మేము. సో మా వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు ఇప్పుడు పండగలు లేవు కాబట్టి. ఇంకా సరే వాళ్ళ కోసం చేసి పెడదాం, అడుగుతున్నారు కదా, వాళ్ళు వచ్చే వరకు అవుతాయని చెప్పి ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను అనమాట. లంచ్ తర్వాత ఆ పప్పు ఉడికించడము, మళ్ళీ చల్లారడము అంత టైం పడుతుంది కదా అలా. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. నేను ఒక న్యూస్ పేపర్ వేసుకుంటానండి అడుగున. న్యూస్ పేపర్ వేసుకొని ఇలా చేసామనుకోండి, ఈ ఆయిల్తో చేసే పనులన్నీ ఎలా ఉంటాయంటే బాగా అటు ఇటుగా చెల్లాచెదరైపోయి మళ్ళీ మనకు స్టవ్ క్లీనింగ్కి చాలా మెస్ అవుతుంది. అందుకని నేను అడుగున ఒక న్యూస్ పేపర్ వేసాను అనుకోండి, ఏదైనా ఆయిల్ కానీ ఏదైనా ఉన్నా అది పీల్ చేసుకుంటుంది, చక్కగా మనకు క్లీనింగ్కి కూడా బాగుంటుంది. ఇంకా చక్కగా కొంచెం ఒకవైపున నెయ్యి వేసేసి కాల్చేసాను. నేను నెయ్యి వేసినా మళ్ళీ వీళ్ళు నెయ్యి వేసుకొని తింటారండి, అంత ఇష్టం అనమాట మా వాళ్ళకి నెయ్యి అంటే. ఇంకా ఇదిగోండి దోశ పాన్ ఉంటుంది కదా, దానిపైన అలా పల్చగా చూసారు కదా ఎంత బాగా వస్తాయో. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేసారు. ఇంకా సాటర్డే సండే 2 days holidays కదా. ఇవాళైతే అందరం కలిసి వాళ్ళ నాన్న రాగానే ఇంక ఈవినింగ్ అందరూ కూడా భక్ష్యాలు తినేశారు. తర్వాత ఇంకా కల్కి మూవీ రిలీజ్ అయింది కదా ప్రైమ్లో, సో అదే ఫ్యామిలీ అంతా కూర్చొని చూస్తూ ఉన్నాం. బాగుంది. అసలు థియేటర్కి వెళ్ళి మూవీ చూసి ఎన్నాళ్ళు అయిందో, అసలు చాలా ఇయర్స్ అవుతుంది అనిపిస్తుంది. అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండదండి బయటికి వెళ్ళి చూడడం అనేది. ఏంటో ఒక 3 అవర్స్ కట్టిపడేసి ఆ థియేటర్లో కూర్చొని అస్సలు నచ్చదు. అందుకని ఎక్కువ టైం ఫ్యామిలీతో ఇంట్లోనే స్పెండ్ చేస్తూ ఉంటామన్నమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ చిన్ని వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఏమైనా చెప్పాలనుకుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.